క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను, అది ఏది వెతికేవారట?
మహిమను ఘనతను అక్షయతను వెదకు వారికి మహిమను ఘనతను అక్షయతను వెదకు వారికి నిత్య
ఆ ఏ మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి. మనం ఇది ఎదగట్లా. కొంతమంది ఎక్కడ పనుందా ఎక్కడ పనుందా వెతుకుదాం, వెతుకు వెతుక్కుంటూ వెతుక్కుంటూ పని చేస్తారు, ఎందుకంటే పది రూపాయలు వస్తాయని. ఆదివారం రోజులు కూడా ఎక్కడ పని ఉందా పని ఉందా అని వెతుకుతారు డబ్బుల కోసం. ఎక్కడ ప్రార్థన ఉందా అని వెతికే వాళ్ళు ఉన్నారా? ఎక్కడ సువార్త సభ జరుగుతుందా అని వెతికే వాళ్ళు ఉన్నారా? ఎక్కడ దైవజనుడు ఉన్నాడో అక్కడికి నాలుగు మాటలు విందామని వెతికే వాళ్ళు ఉన్నారా? ఎక్కడ మా కులస్తులు ఉన్నారా? ఎక్కడ మా బంధువులు ఉన్నారా? ఎక్కడ మా తోబుట్టులు ఉన్నారా? ఎక్కడ డబ్బున్నోళ్ళు ఉన్నారా? ఎక్కడ రాజకీయ నాయకులు ఉన్నారా అని వెతుకుతూ వెతుకుతూ ఉన్నారు. కానీ ఏది వెతకాలట? మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి మాత్రమే నిత్య జీవిస్తాడు దేవుడు.
ఘనతను అక్షయతను వెదకు వారికి
ఈ రాత్రి ఆత్మదేవుడు తెలియజేస్తున్నాడు. నువ్వు అనుకోవచ్చు నేను మారు మనసు పొందాను కదా, నువ్వు అనుకోవచ్చు నేను బాప్తిసం తీసుకున్నాను కదా, నువ్వు అనుకోవచ్చు ప్రతి నెల ప్రభు యొక్క రక్త మాంసాలలో పాలిభాగస్తురాలుగా ఉంటున్నాను కదా, నువ్వు అనుకోవచ్చు మరి నా కష్టాలు పది వంతు సేవకునికి ఇస్తున్నాను కదా, నువ్వు అనుకోవచ్చు వారంలో ఒక రోజు ఉపవాసం ఉంటున్నాను కదా, నువ్వు అనుకోవచ్చు విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాను కదా అనుకోవచ్చు. కానీ మహిమను వెతికే వ్యక్తిగా నీవు ఉంటే, అక్షయతను వెతికే వ్యక్తిగా నీవు ఉంటే, మూడవది ఘనతను వెతికే వ్యక్తిగా నీవు ఉంటే, అది ఏ ఘనత?
ఘనతను
లోక సంబంధమైన ఘనతలా కాదు, ప్రకృతి సంబంధమైన ఘనతలా? దేవుని యొక్క ఘనత, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క అక్షయతను వెతికేవారుగా ఉంటే వారికి మాత్రమే నిత్య జీవాన్ని ఇస్తాడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. స్తోత్రం.
మరి రాత్రి మన ఆలోచనలు ఉన్నాయి, మనం ఏది వెతుకుతున్నాం? ఏమండి, ఈనాడు చాలా మంది వెతికే వాళ్ళు, ఏమండి వెతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ దేవునికి మహిమను తెచ్చే రీతిగా లేరు. అందుకంటున్నాడు ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న సంగతి ఏమిటంటే, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ప్రతిఫలం ఇస్తానంటున్నాడు.
ప్రతివాని
మరి నీ క్రియలు ఎలాగున్నాయి? నీ తలంపులు ఎలాగున్నాయి? నీ ఉద్దేశాలు ఎలాగున్నాయి? నీ ఆలోచనలు ఎలాగున్నాయి? ఎవరు వెంబడిస్తున్నావు? ఎవరు మాట వింటున్నావు? రాజకీయ నాయకుల మాట వింటున్నావా? సేవకుల మాట వింటున్నావా? కులస్తుల మాట వింటున్నావా? దేవుని మాట వింటున్నావా?
లోకస్తుల మాట వింటున్నావా లేక ఆత్మీయుల మాట వింటున్నావా? నీ క్రియలు ఎలాగున్నాయి? నీ తలంపులు ఎలాగున్నాయి? ఈనాడండి నమ్మాము నమ్మామని మా మాయ చేస్తున్నారు. యేసుక్రీస్తుని నమ్ముకున్నటువంటి వాళ్ళు, యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళు, యేసుక్రీస్తు మీద ఆధారపడినటువంటి వాళ్ళు డబ్బుల కోసం కక్కుర్తిపడరండి, డబ్బుల కోసం ఓటు అమ్ముకోరండి. ఓటును నోటికి అమ్మేస్తున్నారు. సిగ్గులేని క్రైస్తవులు, నీతి లేని క్రైస్తవులు, విశ్వాసం లేని క్రైస్తవులు. బయట వారి సంగతి మనకు అవసరం లేదు. నీతి కావాలని రక్షణ పొందావు, నిత్య జీవం కావాలని బైబిల్ పట్టుకున్నావు. ఏది నీ నీతి? ఏది నీ యథార్థత? ఏది నీ ఆత్మీయ జీవితం? ఈ ఐదు సంవత్సరాలు ఆ కక్కుర్తి పడినది నిన్ను పోషిస్తుందా? ఈ ఐదు సంవత్సరాలు కక్కుర్తి పడింది నిన్ను బ్రతికిస్తుందా? నీ నీతి బ్రతికిస్తుందని తెలియదా? నీ విశ్వాసం బ్రతికిస్తుందని తెలియదా? ఎందుకు కక్కుర్తి పడుతున్నావు నువ్వు లోకస్తుల వలె? ప్రార్థన జీవితం లేకుండా, విశ్వాస జీవితం లేకుండా దేవుడు నిన్ను పోషించడా? దేవుడు చేతగాని వాడా? దేవుడు నీకు మేలు చేయడా? అందుకంటున్నాడు, వాని వాని క్రియలు చెప్పున ప్రతిఫలం ఇచ్చును.
ప్రతిఫలమిచ్చును.
చూస్తారు, ప్రతిఫలం ఇస్తాడు ఆయన. నువ్వు ఎక్కువగా ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నావా సుశీలమ్మ గారు? సాక్షి మాత్రం బాగానే చెప్తారు, సిగ్గులేని సాక్ష్యం. ఎండలో పడి ఎండలో పడి జెండా పట్టుకుని ఊరేగుతున్నావు, మందిరంలో పడి మోకరించి ప్రార్థన చేయడం చేత కాదు నీకు. దేవుడు ఎంత కృపనిచ్చాడు నీకు. దేవుని ఆత్మను దుఃఖపరుస్తున్నారు మీరు. దేవుడు ఆ రెండు వందలు నీకు ఇవ్వలేడా? ఐదు వందలు నీకు ఇవ్వలేడా? వెయ్యి రూపాయలు నీకు ఇవ్వలేడా? చేతగానే వాడు దేవుడు. రక్షణ పొందావు కదా, బాప్తిసం తీసుకున్నావు కదా, బైబిల్ పట్టుకున్నావు కదా, ప్రార్థన చేస్తున్నావు కదా, ఏది నీ నీతి? ఏది నీ భక్తి? ఇద్దరు తోడు దొంగలాగా వెళ్తున్నారు మీ ఇద్దరు, పక్కనే పక్కనే కూర్చున్నారు ఇద్దరు, మళ్ళా జెండాలు పట్టుకుని. వయసు వయసు పెరుగుతుంది, జ్ఞానం పెరగాలి. నా దేవుని నేను అమ్మేసుకుంటున్నానా? నా దేవుని నేను తాకట్టు పెడుతున్నానా? నా దేవుని ఆత్మను దుఃఖపరుస్తున్నానా? కొంచెమైన ఆలోచన మీకు లేదా? రోషం కలిగిన దేవుడు మీతో మాట్లాడుతున్నా. ఇప్పటికైనా ఇప్పటికైనా మనసు మార్చుకుని, బుద్ధి మార్చుకుని, ఛీ అనుకుని నా దేవుడు నాకు శ్రేష్టమైనది ఇస్తాడని ఓపికతో మందిరంలో పడి ప్రార్థన చేయండి. దేవుడు నీ నీ కాళ్ళ దగ్గరికి ఆశీర్వాదాన్ని పంపిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పుదాం.
హల్లెలూయా.